తాత్కాలిక గుడిసెలు, మారే చిరునామాలు, వృత్తినే జీవనంగా మలచిన తెగలు. ఇవి చిరునామా లేని విముక్తి జాతుల విశిష్ట గాథలు. బ్రిటిష్ పాలనలో 1871 క్రిమినల్ ట్రైబ్స్ చట్టం ద్వారా నేరస్తులుగా ముద్రపడి తెగ సభ్యులందరూ స్థానిక మెజిస్ట్రేట్ వద్ద తమ పేర్లను నమోదు చేసుకోవలసిన దుస్థితి. లేకపోతే నాటి భారత శిక్షాస్మృతి ప్రకారం నేరస్తులుగా పరిగణిస్తారు. స్వాతంత్ర్యం తరువాత ఆగస్టు 31, 1952లో చట్టపరంగా ఆ ముద్ర తొలగించబడింది. కానీ సామాజికంగా మచ్చ తుడవబడలేదు. దేశంలో సుమారు 1400కు పైగా ఉన్న తెగలకు చెందిన 10 కోట్ల మంది డీనోటిఫైడ్ తెగల జాబితాలో ఉన్నారు. ర్యాంకు కమిషన్ 2008 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న డీనోటిఫైడ్ తెగలు ఎరుకులు, యనాదులు, డొమ్మార్లు, బుడుబుక్కలాలు, వడ్డి ఉప్పారాలు, లంబాడీలు, వడ్డార్లు, దాసరి, దొంగ దాసరి, దొంగ యనాదులు, దొంగ ఎరుకుల, దొంగ వడ్డార్లు, జోగుల, పిచ్చిగుంటలు, రెడ్డి యనాదులు, కొంపరిస్, పాయకాడీలు, ఒడ్డర్లు, చెంచూలు, బోయాలు, పాలెగాళ్లు, ముతరాచులు, సుగాలీలు, కొచ్చాలు, అణిపిమాలలు, మొత్తం 60కి పైగా తెగలు. వీళ్లు ఎదుర్కొంటున్న సవాళ్లు: పుట్టుకతోనే చిరునామా లేని జీవితం, విద్యా వైద్య సేవల నుంచి బహిష్కరణ, గుర్తింపు కార్డులు లేని కారణంగా సంక్షేమ పథకాల పట్ల అనుసంధానం లోపం, సామాజిక విపరిణామంలో వారిని గుర్తించని దుస్థితి. 2014 తరువాత మారిన జీవితాలు. డీనోటిఫైడ్, నోమాడిక్, సెమీ నోమాడిక్ తెగల సంక్షేమం కోసం శ్రీ నరేంద్ర మోదీ ప్రభుత్వం 2014లో జస్టిస్ వి ఈశ్వరయ్య అధ్యక్షతన జాతీయ కమిషన్ NCDNTను నియమించి 2017లో వచ్చిన NCDNT నివేదిక ఆధారంగా మోదీ ప్రభుత్వం 2019లో డీనోటిఫైడ్ సంచార మరియు సెమీ సంచార వర్గాల కోసం అభివృద్ధి మరియు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పాలనలో ప్రత్యక్ష భాగస్వామ్యం కల్పించింది.
ఫిబ్రవరి 2022లో భారతదేశ చరిత్రలో తొలిసారిగా డీనోటిఫైడ్ తెగల కోసం ప్రత్యేకంగా 200 కోట్ల రూపాయలతో SEED scheme for economic empowerment of DNTs పథకాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా ఉచిత నైపుణ్య శిక్షణలు, పూర్తి విద్యా వేతనాలు, వసతి గృహాలు మరియు హాస్టల్స్ ఏర్పాటు, గుర్తింపు పత్రాల జారీ ప్రక్రియ వేగవంతం, స్వయం ఉపాధికి ఆర్థిక మద్దతు, ఆత్మనిర్భర్ భారత్లో అనుసంధానిస్తూ పునరావాస వ్యూహాలు అమలు చేయబడ్డాయి. పిఎం దక్ష, పిఎంఏవై మరియు జీవనోపాధి పథకాల్లో డిఎన్టీ, ఎన్టీ సమూహాల కోసం ప్రత్యేకంగా నిధులను కేటాయించి నిర్లక్ష్యం ఎదుర్కొన్న తెగల జీవితాల్లో వెలుగులు నింపింది. ప్రధాని మోదీ గారి మాటల్లో చెప్పాలంటే, ఈ తెగల సంక్షేమం కేవలం న్యాయం కాదు, అది జాతీయ అభివృద్ధికి మూల స్తంభం. చిరునామా లేని జీవితం ఇప్పుడు గౌరవమే చిరునామా. మోదీ ప్రభుత్వ సంకల్పంతో ఈ తెగలు ఓ సుస్థిర భవిష్యత్తుకై ప్రయాణం మొదలు.